హలో అందరికీ, welcome back to our channel crazy family vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చాలా రోజులు, అంటే రోజులు కూడా కాదు, మంత్స్ అనమాట. చాలా మంత్స్ తర్వాత వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు కదా, జున్నుది ఫస్ట్ డే అనమాట ఇవాళ స్కూల్కి తీసుకెళ్ళడము. సో వాడి మెమరీస్, వాడి ఎక్సైట్మెంట్ అవి కూడా వీడియో తీద్దాము, ఒక గుర్తులా ఉంటుంది అని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను.
నాకు డైలీ అలారం అయితే పెట్టుకోవసరం లేదనమాట. మా మహియే లేపేస్తాడు. ఎగ్జాక్ట్‌గా five forty five to six లోపు అయితే లేపుతాడు. ఒకరోజు అయితే లెగుస్తా గానీ, ఒకరోజు ఇంకా వాడే మంచం మీద కాసేపు ఆడుకుంటా ఉంటాడు. ఇంకెప్పటికో ఒక సిక్స్ థర్టీ సెవెన్‌కి అలా లెగుస్తాను. అండ్ అందులోనూ నేనంత మార్నింగ్ పర్సన్ అయితే కాదనమాట. పొద్దున్నే లెగిసి చేయడము. నైట్ కూడా మహి కూడా ఒక టూ త్రీ టైమ్స్ లెగిసి విసిగిస్తా ఉంటాడు. సో అందుకే ఎర్లీ మార్నింగే నాకు నిద్ర పడుతుంది బాగా. అందుకే అప్పుడైతే అస్సలు లెగబుద్ధి అవ్వదు. అండ్ ఇప్పటి నుంచి అయితే కన్ఫర్మ్ అలవాటు చేసుకోవాలి, ఎందుకంటే Junnu స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి. కిచెన్లోకి రావడం నేనైతే చాలా తక్కువ అనమాట. మాక్సిమం ఎక్కువ అన్ని కూడా అత్తమ్మే చూసుకుంటారు. అండ్ అందులోనూ మహి కూడా నేను అలా వెళ్ళానో లేదో నా వెనకాలే వస్తూ ఏడుస్తా ఉంటాడు, బాగా విసిగిస్తా ఉంటాడు అనమాట. సో అందుకే నేను ఎక్కువ రావడానికి అయితే ప్రిఫర్ చేయను. అత్తమ్మకు కూడా భయం అనమాట, పిల్లలు సడన్ గా వంటగదిలోకి వచ్చేసి వంట చేస్తున్నప్పుడు ఏమైనా వేడి వస్తువులు కానీ అలా ముట్టుకుంటారు, లేదా స్టవ్ తిప్పేస్తా ఉంటారు కదా. సో అందుకే ఎక్కువ రావడానికి అయితే ఇష్టపడరు అనమాట. మా Junnu అంత అమ్మ కూచి కాదు కానీ మహి మాత్రం అమ్మ కూచి, ఎంతసేపు నా దగ్గరే ఉంటా అంటాడు.
మహి ఏంట్రా ఆలోచించేస్తున్నా? మహిళ అయ్ ఏముంది అక్కడ? అవ్వ అవ్వ.
నైట్ మహికి అయితే పాలు కాస్తాను. సో అవే మార్నింగ్ మిగిలినవి వేడి చేస్తున్నాను.
మహి అయితే ఏం షూట్ చేస్తున్నాను నేను అలాగే నా వైపే చూస్తున్నాడు. హాల్ అంతా నీట్గా ఉంది. అసలు యాక్చువల్లీ పిచ్చి పిచ్చిగా ఉంటుంది అనమాట. బొమ్మలన్నీ వేసేసి చెల్లా చెదురుగా చేసేస్తారు. ఇంకా నైట్ ఆయన బొమ్మలన్నీ తీసేసి ఒక సైడ్కి ఇలా పెట్టేస్తారనమాట. ఇంకా మార్నింగ్ ఊడ్చిన తర్వాత మళ్ళీ వేసుకొని ఆడుకుంటూ ఉంటారు. అది చూడండి మొదలెట్టాడు ఇసిరేయడం.
ఇక్కడ వాడి గురించే నేను చెప్తున్నాను అనమాట. సో అందుకే నన్నేనా అన్నట్టుగా చూస్తున్నాడు. ఈ బిల్డింగ్ బ్లాక్స్ అనేవి ఇద్దరు అన్నదమ్ములకి చాలా ఇష్టం అనమాట. సో ప్రతిసారి వీళ్ళిద్దరికి ఏదో ఒక గొడవ అవుతుంది అనమాట, నాకు కావాలి నాకు కావాలని చెప్పి. ఇవనే కాదు, ఏ బొమ్మలైనా కూడా అప్పటి వరకు గుర్తురాంది అప్పుడే సడన్ గా గుర్తొచ్చి ఇద్దరు కొట్టుకుంటా ఉంటారు. వాళ్ళ అన్న ఇంకా పడుకున్నాడు కాబట్టి సో ప్రశాంతంగా ఆడుకుంటున్నాడు.
Junnu అయితే ఇంకా లెగలేదు, పడుకునే ఉన్నాడు. సో వాడిని కూడా లేపేయాలి. సెవెన్ ఫిఫ్టీన్ అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ ఎయిట్ ఫార్టీ ఫైవ్కే అన్నారు స్కూలు, కాకపోతే కొంచెం అటు ఇటు లేట్ అయినా కానీ పర్వాలేదు కదా, ఫస్ట్ డే కదా. ఏంటి ఎక్కడికి వెళ్తావు?
స్కూలుకు.
స్కూల్కి వెళ్తావా? ఇప్పుడు దాకా లేపలేదన్నమాట, ఇప్పుడే లేపాను. Junnu స్కూల్కి వెళ్ళాలి లెగవా అంటే అలా లెగిసి టక్కున గబగబా వచ్చేసాడు. స్కూల్కి వెళ్తాను ఫస్ట్ డే కదా, అలాగే ఎక్సైటింగ్గా ఉంటుంది. సో నెక్స్ట్ తర్వాత డేస్ చూడాలి ఏం చేస్తాడో ఏంటో.
స్నానం అంటే అంత తొందరగా కదలడు అనమాట. కానీ స్కూల్కి వెళ్దాం పద త్వరగా రెడీ అవ్వాలంటే గబగబా స్నానం చేసి వచ్చేసాడు.
అమ్మ
ఏంటి
చాలా స్కూల్కి వెళ్ళాము.
స్నానం చేయాలి, స్కూల్కి వెళ్ళాలా? చేస్తాలే,
అద్దె
రెడీ అవుతాలే.
అయ్యో
ఎలా వెళ్దాం మనం?
బస్సులో అందరు వెళ్ళాం.
బస్సులోనా? బస్సులో కాదు, బండి మీద వెళ్దాం అందరం. అత్తమ్మ వాళ్ళ దోశలకి వేశారనమాట. అండ్ జున్నుకు కూడా దోశ అంటే చాలా ఇష్టము. సో అందుకే గబగబా ఇంకా దోశ అయితే వేసేస్తున్నాను. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మా Junnu కూడా అమ్మ ఆకలేస్తుందని చెప్పి అటు ఇటు తిరుగుతున్నాడు. మీలో ఎంతమంది దోశ లవర్స్ ఉన్నారో చెప్పండి. నాకైతే దోశ చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడైతే అసలు స్కూల్ కాదు కాలేజ్ అప్పుడు కూడా ఓన్లీ ఒక్క దోశ అంటే ఒక్కటే తినేదాన్ని. అత్తమ్మ పల్లి చట్నీ అయితే బాగా చేస్తారు. ఇంకా చట్నీ బాగుంటే నేను ఒక మూడు నాలుగు అయితే ఫుల్గా లాగించేస్తాను. ఫస్ట్ డేనే కదా, బుక్స్ కానీ బ్యాగ్ కానీ ఏమి ఇంకా కొనలేదన్నమాట. సో అందుకే నార్మల్ గా తీసుకెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళగానే పిల్లల్ని బొమ్మల్ని చూసి ఆటలైతే మొదలు పెట్టేశాడు. టీచర్ కూడా చాలా ఫ్రెండ్లీగా అందరినీ చక్కగా ఆడిస్తున్నారు. చిన్న పిల్లలకి వచ్చే టీచర్స్ మాత్రం చాలా ఓర్పుగా ఉంటారు కదా. అండ్ వాళ్ళ క్లాస్ అంతా కూడా ఇలా బొమ్మలతో నిండిపోయింది అనమాట. ఒక సైడ్ ఏమో నార్మల్ బోర్డ్ అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి డిజీ బోర్డ్ తో ఉంది. ఇప్పుడే కదా జాయిన్ అయింది, సో వాళ్ళకి స్ట్రెస్ ఏం లేకుండా చక్కగా activity and fun based learning ఉండేలాగా అయితే చేస్తున్నారు. జున్నుకి స్కూల్ వచ్చేసి ఏప్రిల్ లోనే స్టార్ట్ అయింది. కానీ అక్షరాభ్యాసం చేయించి జాయిన్ చేద్దాం అన్న టైంకి వాడికి తలకైతే దెబ్బ తగిలింది. సో అందుకే ఇంకా అప్పుడు జాయిన్ చేయలేదు. ఇంకా క్లాస్ లో కాసేపు ఆడుకున్న తర్వాత యూనిఫామ్ అండ్ బుక్స్ అయితే తీసుకున్నాము. యూనిఫామ్ కేమో Junnu రావాలని అయితే చెప్పారు. యూనిఫామ్ షూస్ అన్ని కూడా స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా వాడి సైజ్ బట్టి తీసుకుందాం అని చెప్పి వాడిని అయితే తీసుకొచ్చి అన్ని చెక్ చేస్తున్నారు. వీళ్ళ క్లాస్ లో ఏంటంటే ఫస్ట్ డే జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది పిల్లలు ఏడుస్తా ఉంటారు కదా ఫస్ట్ డే కాబట్టి. సో అలాంటి పిల్లల్ని అందరినీ కలిపి ఒక క్లాస్ లో అయితే పెట్టారనమాట. అండ్ నార్మల్ గా ఉన్న వాళ్ళు వాళ్ళని చూసి ఏడుస్తారని చెప్పి వాళ్ళని అయితే సెపరేట్ రూమ్ లో పెట్టి ఇలా ఆడిస్తున్నారు. జున్నుకి స్నాక్స్ అవి ఏం పెట్టలేదన్నమాట. సో అందుకే వన్ అవర్ అలా ఉంచి తీసుకెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ వాడు అక్కడి నుంచి రానని చెప్పాడు అనమాట. సో అందుకే ఇంకా వాడికి బ్యాగ్ నూనె బాక్స్ తీసుకుందామని డిమార్ట్ కి అయితే వెళ్ళాము. యాక్చువల్లీ వాడికి ముందే అన్ని తీసుకుందాం అనుకున్నాము, కానీ వాడికి ముందు అనుకున్నవన్నీ ఏమీ జరగట్లేదు అనమాట. సో అందుకే జాయిన్ చేసిన రోజే తీసుకుందాం కదా అని ఇంకా ఆ రోజే అన్ని తీసుకున్నాము. ఇంకా school bag, lunch box, water bottles and వాడికి సంబంధించిన కొన్ని థింగ్స్ అయితే తీసుకుని స్కూల్ కి అయితే స్టార్ట్ అయిపోయాము. వెళ్ళగానే బ్యాగ్ తగిలించుకుని అందరికీ టాటా చెప్తున్నాడు. అప్పటికే లెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంటి దగ్గర చిన్న ఫంక్షన్ ఉంది, సో అక్కడికి వెళ్ళాల్సింది ఉంటే సో త్వర త్వరగా వెళ్ళిపోతున్నాము. ఇంక ఇంటికి వెళ్ళగానే మహికి అయితే స్నానం చేయించాను. ఇంక ఇద్దరు ఇలా ఆడుకుంటున్నారు. వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో వాళ్ళకే తెలీదు. ఒకసారి చక్కగా ఆడుకుంటారు, ఒకసారి ఏమో కొట్టుకుంటా ఉంటారు. మహి మామయ్య ఇంట్లోనే ఉన్నారు. ఇంకా నేను అత్తమ్మ ఆయనే వెళ్దాం అనుకున్నాము. జున్నుని కూడా వద్దనుకున్నాం. కానీ మహిను Junnu ఇద్దరు మామయ్య బుర్ర తినేస్తా ఉంటారు, విసిగిస్తా ఉంటారని చెప్పి ఇంకా జున్నుని అయితే తీసుకెళ్ళాము. ఫంక్షన్ కూడా ఎక్కడో కాదనమాట, మా ఇంటి ఎదురుగానే మెచ్యూర్ ఫంక్షన్ కి పిలిస్తే వెళ్ళాము. మేము వెళ్ళేపాటికే వన్ దాటిపోయింది అనమాట. సో అప్పుడే అందరూ భోజనాలు అయితే చేస్తున్నారు. మేము కూడా వెళ్ళి పలకరించేసి అక్షంతలేసి ఇంకా భోజనం చేయడానికి అయితే పైకి వచ్చాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. జున్నుకి హెల్త్ బాగోలేనప్పటి నుంచి బయట ఫుడ్ అయితే చాలా వరకు అవాయిడ్ చేసేసాము. సో లైట్ గానే తిన్నాడు అనమాట.
ఐస్ క్రీమ్ కూడా ఎక్కడో సాధించాడు. సో అక్కడ నుంచి అదే తింటున్నాడు. ఫంక్షన్ అయితే బాగా చేశారు. అండ్ ఫంక్షన్ కి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో చాలా మంది వరకు మా వీడియోస్ చూస్తారంట. చక్కగా మాట్లాడుతూ అందరూ పలకరించారు. అండ్ అలా ఫొటోస్ కూడా దిగారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. నాకు అత్తమ్మకి ఇలా ఫంక్షన్స్ కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ ఇప్పుడు ఇలా ఫంక్షన్స్ కి వెళ్తుంటే ఎవరో ఒకరు పలకరించి చక్కగా మాట్లాడుతున్నారు. అండ్ మీ సపోర్ట్ వల్లే మేమైతే ఇక్కడ దాకా వచ్చామన్నమాట. Thank you so much అందరికీ ఫర్ your support. ఇంకా ఇంటికి వచ్చేసి మధ్యాహ్నం కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. అండ్ ఈవినింగ్ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని తీసుకుని అయితే వచ్చింది. మహి Junnu ఇద్దరు పడుకునే ఉన్నారనమాట. సో అందుకే ఇంకా వాడిదే రాజ్యం అన్నట్టు బొమ్మలన్నీ వేసుకుని ఆడుకుంటున్నాడు. ముగ్గురు కలిస్తే మాత్రం అసలు అల్లరే అల్లరి అనమాట. అస్సలు ఆగరు ఒక్క చోట కూడా. మహి Junnu ఎందుకో ఇవాళ కొంచెం లేట్ గా లేచారనమాట ఈవినింగ్. సో అందుకే బాగా ఏడుస్తూ పేచి పెట్టారనమాట. సో అందుకే వీడియో తీయలేదు. ఇంకా కాసేపు వాళ్ళకి కొంచెం సెట్ అయిన తర్వాత ఇద్దరికి స్నానాలు చేస్తే ఇదిగో ఇప్పుడు ఇలా ఆడుకుంటున్నారు. అండ్ ఇప్పుడు కూడా కొట్లాట్లే అనమాట. బ్లాక్స్ గురించి ఎంతసేపు పేచి పెడతా ఉంటారు నాకు కావాలని. ప్రీవియస్ గా అయితే మేము ఫుడ్ టైమింగ్స్ చాలా లేట్ గా ఉండేవన్నమాట మావి. జున్నుకి బాగాలేనప్పటి నుంచి కొంచెం ఫుడ్ టైమింగ్స్ కూడా మార్చేసాము. మాక్సిమం ఎక్కువ ఎయిట్ టు ఎయిట్ థర్టీ మధ్యలో అయితే వాళ్ళకి అన్నం పెట్టేస్తాము. ఇంకా కాసేపు ఆడుకుని పడుకుంటారు. ఒకసారి ఆకలేస్తే ముందే తినేస్తారు, లేదంటే కొంచెం అటు ఇటు అవుతుంది. బట్ టైమింగ్స్ అయితే చాలా వరకు మార్చేసాం పిల్లలకి.
రాయకూడదు, స్కూల్లో రాయాలి.
ఏంటి దాని మీద నీ సైన్ రాస్తున్నావు చిన్ను?
This property belongs to me.
అబ్బా Junnu, ఏంటివి అవన్నీ? ఏంటివి బుక్సా?
బుక్స్ అన్ని నా
ఎందుకు తీసావు ఇప్పుడు చెప్పు?
ఇప్పుడు తీసా.
అదే ఎందుకు చెప్పు.
ఇంకు
నేను స్కూల్కి వెళ్తున్నాలే.
స్కూల్ బుక్స్ అన్నీ పైన కవర్స్ వేసి పంపించమన్నారు, రేపు మార్నింగ్ ఇచ్చేయాలంట. సో అందుకే ఎగ్జాక్ట్గా ఒక్కొక్క బుక్కి కరెక్ట్గా లెక్కేసి అయితే పంపించారు. సో ఇవన్నీ వెయ్యాలి ఇప్పుడు, ఆయన డ్యూటీ ఇది. ఇప్పుడే స్టార్ట్ చేశారు. టైం వచ్చేసి టెన్ టెన్ అయ్యింది ఇప్పుడు స్టార్ట్ చేశారు. ఎప్పుడు అవుతుందో. Junnu ఇంకా పడుకోలే, స్కూల్కి వెళ్ళాలి రేపు పొద్దున్నే, పడుకోవచ్చు కదా జున్నమ్మ.
ఏ
ఏ చూడు పిల్లలే తీస్తున్నాడు. అసలు అన్ని అల్లరి పనులు ఎక్కువైంది మా
వద్దమ్మా.
ఇక్కడ పెట్టుకుని పక్కన పెట్టుకుని
జున్నుకి, అల్లరి. మహి అయితే ఇప్పుడే బజ్జున్నాడు. ఇంక ఇలా హాల్లోకి వచ్చి చూసేపాటికి వీళ్ళేమో ఇది చేస్తున్నారు. Junnu నీ బాక్స్ చూపించు.
డాడీ బాక్సా
పెన్సిల్ బాక్స్ ఏది నీది?
ఇది ఎక్కడ ఉంది వెనకాల చిన్నమ్మా
వాడికి పెన్సిల్ బాక్స్ అని కూడా తెలియదు, అది చూస్తున్నాడు ఏదా అని చెప్పి.
పెన్సిల్ బాక్స్ అంటే చూపి. పెన్సిల్ బాక్స్ ఇగో ఇది ఇది పెన్సిల్ బాక్స్
పెన్సిల్ వాసన లేస్తుంది.
చూపి మమ్మీకి చూపి.
వావ్, ఏ సూపర్ బాగుంది.
మమ్మీ
బాగుంది.
మరి నువ్వు పెన్సిల్ పోగొట్టకుండా చక్కగా రాసుకోవాలి.
అమ్మ పాతది పాతది నాదినా?
అసలు దీని మీద అంటే మేము ఫుల్గా చూడలేదన్నమాట, వాళ్ళు సంచిలో పెట్టిస్తారు కదా, సో అలాగే తీసుకొచ్చేసాము. ఇక్కడ నేమ్ అన్ని వాళ్ళే ఇచ్చేస్తారని అంత డీటెయిల్గా చూడలే, అందుకే ఇంకా ఆయన తర్వాత వెళ్ళి స్టిక్కర్స్ అవి కొని తీసుకొచ్చారు.
అమ్మ లూలు బాగుంది.
ఇప్పుడు దాంతో పని లేదనమాట. మళ్ళీ వాడికి ఇష్టం అని చెప్పి స్పైడర్ మ్యాన్ ఒకటి కార్ బొమ్మలు తెచ్చారు.
ఇప్పుడు ఏవైనా ఏ బుక్స్ అయినా కానీ వాళ్ళ దగ్గర ఉంటాయి, టీచర్స్ దగ్గర ఉంటాయి.
అమ్మ లూలు కావేనా?
టీచర్స్ దగ్గరే ఉంటాయంట.
ఒక టెక్స్ట్ బుక్ అదేంటి సాటర్డే మనకి పంపిస్తారు.
ఎవ్రీ సాటర్డే పంపిస్తున్నారు హోంవర్క్.
అంటే వాళ్ళ వాళ్ళు ఏం చేశారు ఏంటి అనేది చూసుకోవడానికి, ఏమైనా హోంవర్క్ ఇస్తే అది కూడా ఏంటి చేపించడానికి దగ్గరుండి. అంటే వాళ్ళు చెయ్యర్లే, మనమే దొంగచాటుగా చేసేయడమే. మా Junnu నీకు వద్దు Junnu, అది నీకు వద్దు అంటే
అదేలే వాళ్ళు నేర్చుకు అసలు ఏదో ఒకటి తీసేస్తున్నాడు చిన్ను. అదేంటిది? ఇప్పటి వరకు ఒకటి అయ్యింది. ఎప్పుడో చిన్నప్పుడు వేసారు కదా, అందుకే కొంచెం టైం పట్టింది. కరెక్ట్గా ఇది మధ్యలోకి వచ్చేలాగా వేయాలంట, సో అందుకే లేట్ అయింది. ఎంత టైం అవుతుంది? లెవెన్ థర్టీ అవుతుంది నాకు తెలిసి. టెన్ ట్వంటీ ఫైవ్ నేను మీకు ఇందాక చెప్పినప్పుడు టెన్ టెన్ అయింది కదా, పావు గంట వేసారనమాట ఒకటి. Junnu ఏంట్రా నీకెందుకు అవన్నీ, పడుకోవచ్చు కదా.
బుక్కి అమ్మా.
రెండు రోజులు ఆరాటం అంతే, తర్వాత మామూలే కదా, కొత్త కదా అందుకే.
నువ్వు నువ్వు నువ్వేనా నువ్వు కొనుక్కున్నావా?
నా డాడీ కొన్నాడమ్మా.
డాడీ కొనుక్కున్నారా?
మీ అమ్మ వెళ్ళొద్దు స్కూల్కి.
అంకేనా?
అందుకే.
బాగుంది.
బాగుందా? సరే, నచ్చినాయా?
ఆ నచ్చింది. ఆ నచ్చాయి.
మరి బాగా చదువుకోవాలి మరి నువ్వు
స్కూల్లోనా?
స్కూల్లోనే.
చూసి దగ్గర
టీచర్ దగ్గర చదువుకోవాలి బాగా.
టీచర్ బాగా చెప్తుందా, ఆడిస్తుందా బాగా?
ఆలోచింది. బెల్లంతో పైకి పెరిగిపోయింది ఇప్పుడు.
ఆడిస్తున్నారా? అవునా? అబ్బో సరే, మరి రోజు నువ్వు స్కూల్లో ఏం చేసావో చెప్పాలి మరి, చెప్తావా? Good boy.
ఇంకొచ్చేసాను.
కొత్త పిచ్చోడు పొద్దెరగడన్నట్టు ఈ పిల్లలకి స్టార్టింగ్‌లో కొంచెం అన్నీ కొత్త కొత్తగా ఉండి అన్నీ చేస్తా ఉంటారనమాట. Junnu కూడా అందుకే కొంచెం లేట్‌గా పడుకుంటా, నాకు నిద్ర రావట్లేదని అయితే చెప్పాడు. లాస్ట్‌కి అయితే వెళ్ళిపోయాడు.
ఇంకా బుక్స్ అన్నిటికీ కవర్స్ వేసేసి మేము కూడా పడుకున్నాము. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you all. Bye.